డిఎస్సి ఆస్పిరెంట్ల కోసం ఎక్కువ అడుగుతున్నాను. ఏమైంది డిఎస్సి ఆస్పిరెంట్లు ఏమైంది?
అవునన్న, డిఎస్సి కాదన్న, ఇప్పుడు ఎలక్షన్ల ముందర revanth reddy ప్రతి మీటింగ్లో, వికారాబాద్ మీటింగ్లో ఇట్లా ఇట్లా గుండె కత్తుకొని మెగా డిఎస్సి ప్రకటిస్తా, కంపల్సరీ 25,000 ఉద్యోగాలు ఇస్తారని ప్రతి మీటింగ్లో చెప్పిండు అన్న revanth reddy గారు.
అవును.
చెప్పి మెగా డిఎస్సి చేస్తా అన్నాడు. ఇంతవరకు అసలు మెగా డిఎస్సి అనేది లేకుండా దగా డిఎస్సి చేసిండు. ఆ దిగా డిఎస్సి చేసి టెట్ పెట్టిండు. టెట్కి 60 డేస్ ఇచ్చిండు. కానీ అసలు డిఎస్సి మెయిన్, డిఎస్సికి చదువుకోవడానికి నెల రోజులు టైం గ్యాప్లో టెట్ అయిపోయి కనీసం అదొక 60 డేస్ ఉండాలి. కానీ ఒక నెల రోజులు
వాళ్ళు ఏమంటారు అంటే మేము టెట్ పెట్టకుండా డైరెక్ట్ డిఎస్సి పెడతామంటే టెట్ పెట్టండి టెట్ పెట్టండి అని అడిగారు. మళ్ళీ టెట్ పెట్టిన తర్వాత ఇప్పుడు మళ్ళీ టైం ఇవ్వండి టైం ఇవ్వండి అంటున్నారు అని అంటున్నారు.
టెట్ పెట్టమని పెట్టమని అనలే ఎవరు. కొత్త పిల్లలు వాళ్ళకి అవకాశం ఇచ్చి ఇంకా వాళ్ళు ఇంకా 1,00,000 మంది ఎక్కువ అయిపోయారు. ఇంకా 1,00,000 మంది అయిపోవడం వల్ల పోస్టులు తక్కువ ఉన్నాయి, పోస్టులు ఏమో తక్కువ ఉన్నాయి, ఇంకా 1,00,000 మంది చేరిరు. చేరడం వల్ల ఇంకా అటు టైం చదువుకోవడానికి టైం లేదు. ప్లస్ 1,00,000 మంది ఎక్కువ అయిపోయారు. 1,00,000 మంది ఎక్కువ అయిపోయి 11,000 పోస్టులు ఎటు సరిపోవన్నా, ఒక్క పోస్టుకు 20 మంది అయిపోయారు. అదే ఏపీలో చంద్రబాబు నాయుడు రాగానే డైరెక్ట్ మెగా డిఎస్సి మీద సంతకం పెట్టిండు. ఆయనకు ఏపీలో జనం ఒక్కొక్కరు దండం పెడుతురు. మా చంద్రబాబు నాయుడు వస్తే మాకు ఉమ్మడి ప్రభుత్వం ఉంటే చంద్రబాబు నాయుడు ఉంటే ఇప్పుడు మళ్ళీ 20,000 కలుపుతా అంటున్నా అన్న. పోయి అడిగిరు డిస్టిక్లో ప్రతి డిస్టిక్లో 200 పోస్టులు తక్కువ ఉన్నాయి, 100 పోస్టులు తక్కువ, 100 ఉన్నాయి కొన్ని డిస్టిక్లో, కొన్ని డిస్టిక్లో 200 ఉన్నాయంటే పోయి లోకేష్కి వెళ్తే లోకేష్ ఏమన్నాడు, సరే సానుకూలంగా ఆలోచించి ప్రతి డిస్టిక్ 500 మినిమం 500 ఉండేట్టు చేస్తా అని హామీ ఇచ్చిండు.
అంటే చంద్రబాబు నాయుడు ఆదర్శంగా తీసుకోమంటారు.
ఏపీ డిఎస్సి చంద్రబాబు నాయుడు ఇప్పుడు చంద్రబాబు పుణ్యాన్ని revanth reddy సీఎం అయ్యిండు, అది అందరికీ తెలుసు. కాబట్టి చంద్రబాబుని ఆదర్శంగా తీసుకొని నిరుద్యోగ అట్లని కాదు సార్, చంద్రబాబు నాయుడు ఫస్ట్ ప్రోత్సహించిండు, ప్రోత్సహించి రాజకీయాల్లో తీసుకొచ్చిండు.
అంటే నిరుద్యోగులు ఏం లేదా?
కాబట్టి చంద్రబాబు నాయుడు ప్రోత్సాహం మంచిగా ఉంది రేవంత్ రెడ్డికి. కాబట్టి ఆయన ఆదర్శంగా, గురువుని ఆదర్శంగా తీసుకోమని చెప్తున్నాం. తీసుకుని ఆయన ఏపీలో మంచిగా 16,000 ఉద్యోగులు, ఇంకా 4,000 కలుపుతా అంటుండు, 20,000 చేస్తా అంటుండు. మామూలు నిరుద్యోగులు, తెలంగాణ నిరుద్యోగుల పుణ్యాన్ని revanth reddy సీఎం అయిపోయిండు, revanth reddy సీఎం అయ్యిండు. కాబట్టి మా revanth reddy కంపల్సరీ మంచి మంచి పరిపాలన చేస్తుండు అని మంచిగా మళ్ళీ ఇంకా 5 సంవత్సరాలు రావాలి, ఇంకా 10 సంవత్సరాలు ఉంటా అన్నాడు. TV9లో కూడా చెప్పిండు, నేను 10 సంవత్సరాలు పక్కా ఉంటా, మంచిగా పరిపాలన చేస్తాను, నేను ఎక్కువ తక్కువగా ఏం చేయను, ప్రజలు కోరింది చేస్తానని మంచిగా చెప్పిండు. చెప్పినప్పుడు ఇప్పుడు నిరుద్యోగులు కోరుతుర్రు మెగా డిఎస్సి వేయాలి, మెగా డిఎస్సి వేస్తే 25,000 పోస్టులు వేస్తే కనీసం 2,50,000 మంది అన్న. 25,000 పోస్టులు వేస్తే సొమ్మేం పోతుంది అన్న. ఇప్పుడు ఎట్లాగా రిటైర్మెంట్ కూడా 14,000 పోస్టులు రిటైర్మెంట్ ద్వారా కలుపుతుర్రు. రిటైర్మెంట్ ద్వారా 14,000 ప్రమోషన్ ద్వారా హై స్కూల్కి వెళ్ళిపోతున్నారు. అంటే నేను ఇప్పుడు ప్రైమరీ స్కూల్లో వేకెన్సీ కొడితే
అంటే ఇప్పుడు ఇది అయిపోగానే నెక్స్ట్ వేస్తాము అంటున్నారు వాళ్ళు.
అది కాని పని అన్న, అది ఇప్పుడు కాని పని. అది ఏదంటే తూతూ మాటలు, తూతూ మాటలు అన్న అవన్నీ.
ఈ 11,000 అయితే రాయండి, తర్వాత వేస్తామంటారు.
లేదు లేదన్న, అవన్నీ కాని పని, అది అదంతా దొంగ దొంగ మాటలు, అది కాని పని, అది ఇప్పట్లో కాని పని. అయ్యే పోస్టులు కలిపితే నిరుద్యోగులకు న్యాయం జరుగుతుంది.
మాట్లాడతారా?
ఎందుకంటే ఇది ఉన్నది, దీనివల్ల చాలా మందికి న్యాయం జరుగుతుంది. న్యాయం చేసిన ప్రభుత్వం ఇది. లేకపోతే వ్యతిరేకత వస్తుంది పూర్తిగా. ఇప్పటికే ఎంపీ ఎలక్షన్లో 8 పోయింది, ఇప్పటికి చాలా వ్యతిరేకత ఉంది. revanth reddy ఏమంటుండంటే రాహుల్ గాంధీ దగ్గర నా పేరు మంచి మంచి పేరు ఉంది, నేను మరో రాహుల్ గాంధీ అనుకుంటుండు, కానీ మా విద్యార్థులకు న్యాయం చేయాలి.
అర్థం విద్యార్థులు కాంగ్రెస్ దీక్ష చేస్తుండు.
మరి పరిస్థితి చూస్తుంటే మరి మోతీలాల్ వారం రోజుల నుంచి దీక్ష చేస్తున్నాడు, మరి ఏం పట్టించుకున్నట్టు అనిపిస్తలేదు.
ఆయన పరిస్థితి,
మరి వీళ్ళు చేయకపోతే ఏం చేస్తారు మీరు?
మోతీలాల్ పరిస్థితి చాలా విషమంగా ఉందన్న. 8 రోజుల నుంచి ఒక మనిషి 8 రోజుల నుంచి అన్నం తినకుండా పాపం చాలా మా కోసం పాపం ఆయన అమర నిరాహార దీక్ష చేస్తుండు. అమర నిరాహార దీక్ష ఎవరు పట్టించుకోవట్లేదు అసలు. గవర్నమెంట్ కొంచెం మామూలుగా ఏమైనా రెస్పాండ్ కావట్లే. ఒక మనిషి ఒక రోజుకి 240 క్యారెట్లు అన్నం తింటేనే కొంచెం మంచిగా ఉందని, మంచి ఆరోగ్యంగా ఉండక అలాంటి మనిషి మా కోసం, నిరుద్యోగుల కోసం, మాలో స్టూడెంట్స్ ఆయన చదువుకోకుండా, ఆయన నిరుద్యోగ, ఆయన కూడా ఎగ్జామ్స్ ఉన్నాయి, ఆయన చదువుకోకుండా అమర నిరాహార దీక్ష కనీసం ప్రభుత్వం రెస్పాన్స్ కావట్లే, ఎంతో వ్యతిరేకత వస్తుంది. దాన్ని ఆయన హామీలను కొంచెం పట్టించుకొని రెస్పాన్స్ చేసి కొద్దిగానే న్యాయం చేస్తే మంచిగా ఉంటుందని నా యొక్క ఆలోచన అన్న.
ఇప్పుడు వీళ్ళు హరీష్ రావు ఇట్లా ఏమంటారంటే,
ఇప్పుడు పుచ్చుకున్న ఆయనకంటే ఏమైనా అయిందనుకో మొత్తం వ్యతిరేకత వస్తుంది, పూర్తి వ్యతిరేకత వస్తుంది. రేవంత్ రెడ్డికి ఇప్పటికే కొంచెం వ్యతిరేకత వచ్చింది, ఇంకా ఆయన కూడా పుస్తకం చనిపోయింది అనుకో మస్తు వ్యతిరేకత వస్తుంది. ఇక మామూలు వ్యతిరేకత రాదు, కాంగ్రెస్ ప్రభుత్వానికి భారీ వ్యతిరేకత వస్తుంది, మళ్ళీ ఎఫెక్ట్ అవుతుంది.
ఇప్పుడు హరీష్ రావు అదే చూస్తున్నట్టు, ఎవరన్నా చచ్చిపోతే దాని మీద రాజకీయం చేద్దామని చూస్తున్నట్ట.
ఇప్పుడు ఏపీలో జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏమైందన్న, అన్న జగన్మోహన్ రెడ్డి విర్రవీగిండు, నేను మంచి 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 150 సీట్లు వచ్చినాయని మంచిగా విర్రవీగిండు. ఏమైంది, జనాలు నిరుద్యోగులకు అన్యాయం జరిగిందని అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి ఓడగొట్టి Chandrababu నాయుడు తెచ్చుకుండు. ఇక్కడ కూడా కేసీఆర్ బాగా విర్రవీగి మొత్తం నిరుద్యోగులు వ్యతిరేకత తెస్తే ఆయన ఓడగొట్టి రేవంత్ రెడ్డిని తెచ్చుకున్నాం. ఇప్పుడు revanth reddy కూడా అదే నిరుద్యోగుల వ్యతిరేకంగా చేసిన అనుకో revanth reddy గతి కూడా అంతే అవుతుంది. కాబట్టి నిరుద్యోగుల్ని ఎప్పుడైతే నిరుద్యోగులకు వ్యతిరేకంగా ఉంటే ఆ ప్రభుత్వం కంపల్సరీ ఓడిపోతుంది అన్న. కాబట్టి నిరుద్యోగులకు అన్యాయం చేయొద్దు. రాహుల్ గాంధీ కూడా చెప్పిండు, నిరుద్యోగులకు అన్యాయం చేయొద్దు, నిరుద్యోగులకు న్యాయం చేయాలని రాహుల్ గాంధీ కూడా చెప్పిండు.
అది
కాబట్టి ఒకసారి ఆలోచించాలి, ప్రభుత్వం ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాలి. మెగా డిఎస్సికి ఒక 2 నెలలు టైం ఇచ్చి ఆగస్టులో నిర్వహించి, అన్నట్టుగా ఆగస్టులో నిర్వహించి అది డిఎస్సిని పోస్ట్ పోన్ చేసి కొన్ని పోస్టులు కలిపి కనీసం 20,000 వేసినా కొంచెం మంచిగా ఉంటుందని నా యొక్క అభిప్రాయం అన్న. అట్లా కనీసం 20,000 అన్న వేసినా కలిపిన 20,000 వేసినా కూడా మంచిగా ఉంటుంది.
ఇప్పుడు పోస్టులు పెంచడం ప్రధాన డిమాండా, పోస్ట్ పోన్ చేయడం ప్రధాన డిమాండా?
పోస్టులు పెంచడం డిమాండ్ అన్న. నా బాధ అంటే పోస్టులు పెంచాలి, ఎందుకంటే ఇప్పుడు డేట్ ఒక నెల పెంచాలి, ఒక నెల చాలు, ఒక నెల చాలు, ఒక నెల పోస్ట్.
మరి ఇదే డేట్ ఇచ్చినా ఓకేనా?
ఎందుకంటే డిఎస్సి సిలబస్ మెయిన్గా పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్, జీకే అని ఉంటాయి, ఇవి రెండు మెయిన్. ఇటుకే 20 మార్కులు, ఈ వీటికే ఒక నెల చదవడానికి 2 నెలలు పడుతుంది. ఒక్కొక్క సబ్జెక్ట్ చదవాలంటే ఒక నెల 2 నెలలు పడుతుంది అన్న. అది చదువుకోవడానికి చాలా మంది టైం పడుతారు. మ్యాక్సిమం అన్ని లైబ్రరీలలో నిరాహార దీక్ష చేస్తారు. ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళ పనులు వాళ్ళు బిజీగా ఉన్నారు.
మరి ఆ నోటిఫికేషన్ వేసిన
నిరుద్యోగులు పట్టుకుని ఇప్పుడు ఎట్లా గెలిచిరన్న నిరుద్యోగులు పట్టించుకునే పాపను వాళ్ళు పోవట్లేదు. అసలు నిరుద్యోగుల గురించి ఆలోచించట్లేదు. అసలు గవర్నమెంట్ నిరుద్యోగుల గురించి ఆలోచించే టైం లేదు ఇప్పుడు.
కోదండరామ్ సార్ ఏమంటున్నాడు?
ఏంటంటే ఎలక్షన్ లేవు వాళ్ళకి, ఎలక్షన్ ఉంటే ఆలోచిస్తారు.
మరి Osmania university professor Kodandaram sir ఏమంటున్నాడు?
ఏమంటుండంటే ఆయన ఏమంటుండు, నేను గవర్నమెంట్తో మాట్లాడితే పోస్ట్ పోన్ చేస్తా అని ఒక మాట హామీ ఇస్తుండు, కానీ ఆయన ఏం సపోర్ట్ చేయట్లేదు. ఆయన కూడా ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్ వరకు ఆయన కూడా మెగా డిఎస్ కోసం,
ఎంతసేపు? 1 అవర్.
ఆయన కూడా మెగా డిఎస్ కోసం వచ్చినాడు, మా కోసం మాతో కోసం పోరాటం చేసిండు, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడాలని మాతో పాటుగా పోరాటం చేసిండు కాంగ్రెస్ గవర్నమెంట్ కోసం. ఇప్పుడేమో ఆయన రెస్పాండ్ కావట్లే. ఇప్పుడు మురళీ సార్ కూడా రెస్పాండ్ కావట్లే.
మురళి సారు?